Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజండి నేను వన్ వీక్ కింద క్రిందట పెట్టిన సహస్రదళ పద్మము గురించి చాలామంది కామెంట్ పెట్టారండి. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. అందులో ఒకరు మటుకు ఒకరిద్దరు నా ఫ్రెండ్స్ ఏమని ఏమని పెట్టారంటే, సహస్రదళ పద్మాన్ని మీరు వికసించిన తర్వాత తీస్తే బాగుండేది, మీరు మీరు విప్పారు కదా అని చెప్పేసి కామెంట్ పెట్టారండి. అయితే ఆ కామెంట్ ఒకటి నాకు సరే మీకు చూపిద్దాము, ఇలాగ ఇంకో ఒక ఫ్లవర్ ఉంది దాన్ని చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నానండి నేను ప్రత్యేకించి ఆ కామెంట్ చేసిన ఫ్రెండ్స్ స్నేహితురాలు గురించి. అయితే సహస్రదళ పద్మం అనేది మటుకు అది పూర్తిగా ఫ్లవర్ విచ్చుకోదండి. అది ఫ్లవర్ విచ్చుకుంది అని మనకు తెలియడానికి ఒక్కొక్క రెక్క కింద పెటల్స్ మెల్లిగా కింద పడిపోతుంటాయండి. ఆ పడిపోతున్నాయి అన్న ఆ టైంని మనం ఆ తరుణాన్ని రెడీ అయింది ఈ ఫ్లవర్ అని మనకు అర్థమవుతుందండి. ఆ టైంలోనే మనం ఆ ఫ్లవర్ని మనం మెల్లిగా విచ్చుకునేలాగా ఎంత అపురూపంగా ఓ పసిపిల్లాన్ని మనం ఎంత అపురూపంగా చూసుకుంటామో అంత అపురూపంగా ఆ ఫ్లవర్ని మనం ఇలా విచ్చుకునేలాగా చేయాలండి. అదే సహస్రదళ పద్మం అండి. అది కంప్లీట్గా సహస్రదళం ఇలాగని మనము నేను చూపించిన లాగా అలా విచ్చుకోదు. మనం ఉన్న దాంట్లో ఇలా మొగ్గలా ఉన్నదాన్ని మనము ఒక్కొక్క పెటల్ని మనం కింద ఉన్న పెటల్సే, మిగతా పెటల్స్ మట్టుకు మనము వాటిని టచ్ చేయొద్దండి. కింద ఉన్న పెటల్స్ మట్టుకి మనం ఇలా చేస్తే ఆ సహస్రదళ పద్మం ఆకారం కనపడుతుందండి. ఇదేనండి సహస్రదళ పద్మం గురించి. అయితే ఇంకా మిగతా చాలా మంది ఈ సహస్రదళ పుష్పాన్ని నిజానికి నేను కూడా చూడలేదండి. అది పెంచాలన్న కుతూహలము, అది ఉత్సాహము, ఇవన్నీ కలిపి నాకు లోటస్ని నేను సహస్రదళ పద్మాన్ని నేను పెంచడానికి ప్రయత్నం చేసిన, అందులో నేను సక్సెస్ అయినా. దాన్ని మీరందరూ కూడా మీరు షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేశారండి. మీ అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు నేను మిగతా ఉన్న ఇంకా ఒక పువ్వు ఉందండి, ఆ పువ్వుని మీకోసం నేను చూపిస్తానండి. ఓకే రండి. ఇదిగోనండి, ఇది పువ్వు అండి. ఇది మనం దీనిని విచ్చుకునేలాగా చేయాలండి. ఇదిగోనండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను. చాలా ఎక్కువ ఇప్పుడు వన్ వీక్ అయిందండి. ఈ వన్ వీక్ మొదలే మనం తీసేది ఉండనండి, లేదంటే ఇలా ఆకు ఇది ఇలా ఈ పెటల్స్ చూడండి, ఇదిగో ఇలా పడిపోతాయండి. ఇదిగో ఇదిగో ఇలా పెటల్స్ పడిపోతున్నాయి అంటే ఈ పుష్పం విచ్చుకునే టైం అయింది అని మనకు అర్థం అవ్వాలండి. అది గ్రహించుకొని ఈ పుష్పాన్ని విచ్చుకునేలాగా మనం చేయాలి.
ఇది ప్రత్యేకించి నేను మీ గురించే చూపిస్తున్నానండి. మనం ఇలా బట్టి ఇలా అన్న వస్తుంది. మనం జాగ్రత్తగా ఒక పసి పిల్లాన్ని మనం ఎంత ప్రేమగా చూసుకుంటామో ఈ సహస్రదళ పద్మము అంత ప్రేమగా చూసుకోవాలండి. ఏ ఒక్క రెక్క కూడా ఇబ్బంది కలగకుండా ఇదిగో ఇందులో చాలా ఉంటాయండి. ఇవన్నీ మనం ఇదిగో టచ్ చేయకుండా ఇదిగో చూడండి, ఇదిగో ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగో చూసారా? మనకు ఇంకొకటి ఈ పుష్పము విచ్చుకుంది అని మనకు తెలియడానికి మొగ్గ దశలో ఉన్నప్పుడు ఈ మొద మొదట్లో ఉంది కనబడుతుంది చూడండి. ఈ పెటల్స్ మనకు కనబడితేనే ఈ పుష్పం విచ్చుకున్నట్టండి. మనం అది గ్రహించుకోవాలి. దాంతో తర్వాత ఈ పెటల్స్ ఎప్పుడైతే కింద పడుతుంటుందో ఒకటి రెండు ఇలా ఒకటి రెండు కంటే ఎక్కువ పడవండి. ఒకటి రెండు పడ్డవి అంటే ఈ పుష్పము రెడీ అయింది, పూజకు సిద్ధమైంది, సహస్రదళం అని మనం అర్థం చేసుకోవాలండి. ఈ నా జవాబుతో మీ అందరూ సంతోషిస్తారని ఆశిస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ ఈ వీడియోను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇదే విధంగా నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you friends.